ఈరోజు జాతీయ రైతు దినోత్సవం. కానీ భారతదేశంలోని రైతులు అనేక కష్టాలను, నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఎన్ని రైతు భరోసాలు ఇచ్చినా, రైతు బంధులు ఇచ్చినా వారి సమస్యలు తీరడం లేదు. వారి పంటలకు సరైన గిట్టుబాటు ధర లభించడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగ సమస్యలను పట్టించుకోవడం లేదు. అందువల్ల రైతాంగము ఇంకా తమ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా రైతులు సాంప్రదాయ పద్ధతుల్లో తమ పంటలను పండించుకోవడం కాకుండా నూతన ఆధునిక పద్ధతులను అనుసరించి తమ దిగుబడిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. రైతులు మనసులు మారాలి, పంటలు మారాలి. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. మిత్రులందరికీ జాతీయ రైతాంగ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, please subscribe.